విజేత పిల్లల హాస్పిటల్ హుజూరాబాద్. హుజూరాబాద్ పట్టణంలో ఏకైక ఇరవై నాలుగు గంటల వైద్య సేవలందించే ఆధునిక పిల్లల హాస్పిటల్. మా హాస్పిటల్ నందు లభించు వైద్య సేవలు: ఆధునిక ఎన్ఐసియు మరియు పిఐసియు, ఇరవై నాలుగు గంటలు emergency, x-ray, lab, pharmacy, ambulance, C PAP, A I R V O, phototherapy సౌకర్యం మరియు ప్రతిరోజు వ్యాక్సినేషన్ చేయబడును. డాక్టర్ గాదం రవివర్మ, ఎండి పీడియాట్రిషియన్, అనుభవజ్ఞులైన పిల్లల వైద్య నిపుణులచే అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. స్థలము కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్. మీ బిడ్డ ఆరోగ్య భద్రతకు సంప్రదించండి విజేత పిల్లల హాస్పిటల్, కన్యకా పరమేశ్వరి గుడి ఎదురుగా, జమ్మికుంట రోడ్, హుజూరాబాద్.
వీణవంక, జమ్మికుంట, ఇల్లందకుంట మండల కేంద్రాలలో బడిబాట కార్యక్రమం. ఉరుసు ఉత్సవాలకు ముస్తాబైన బిజిగిరి షరీఫ్ దర్గా. అధిక సంఖ్యలో పాల్గొన్న భక్తులు, ఏర్పాట్లకు సర్వం సిద్ధం. వీణవంక మండలం బొంతపల్లి గ్రామంలో ఘనంగా గ్రామదేవతల విగ్రహ ప్రతిష్ట. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని కొత్తపల్లి, ధర్మారం గ్రామాలలో ఇందిరమ్మ ఇళ్ల మంజూరు. మంజూరైన లబ్ధిదారులను సన్మానించిన కాంగ్రెస్ నాయకులు. నిరుపేదల సంక్షేమమే ధ్యేయంగా పనిచేస్తున్న కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు కర్రా భగవాన్ రెడ్డి. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ వ్యవసాయ మార్కెట్లో జరిగిన కిసాన్ మేళాలో పాల్గొన్న జమ్మికుంట మార్కెట్ చైర్పర్సన్ పుల్లూరి స్వప్న సదానందం. వీణవంక మండలంలోని పెద్ద చెరువు తూముకు మరమ్మతు చేయాలని మత్స్యకారుల వినతి.